Today my program వచ్చేసి పొదిలి పక్కన కాట్రవాలపాలెంలో అయితే చేస్తున్నాం ప్రోగ్రామ్ అయితే ఈరోజు. ఇది ఒంగోలు రూటు. పొదిలి దాటంతో ఒంగోలు రూట్కి ఎక్కడంతో జస్ట్ ఒక కిలోమీటర్ ఉంటుంది ప్రోగ్రామ్ అయితే. రాగానైతే సౌండ్ అయితే ఎక్కిచ్చేసినాం, సౌండ్ చెక్ చేసినాం, సౌండ్ అంతా ఓకే, ఇంకేం లేదు. ఇంక పోయినామా కొంచెం ఫుడ్ తిని సౌండ్ స్టార్ట్ చేసే ఉంటుంది. ఒకసారి మన డీజే అయితే చూపిస్తా చూపిస్తా ఇప్పుడైతే మన డీజే ఆడ పెట్టిండు. ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తారు సాయంత్రానికి. సౌండ్ అయితే చెక్ చేసేస్తున్నాం, సౌండ్ అయితే అంతగానే మంచిగానే వర్క్ అవుతుంది, ఏ ప్రాబ్లం లేదు ఇప్పటిదాకా అయితే సౌండ్ పరంగా అయితే మనకి. మనం ఒకసారి యాంపుల్ అయితే చూపిస్తా. అరౌండ్స్ ఏమో మినీ టాపులకి, ఎన్ సెవెన్ ఏమో బేస్లకి, ఎక్స్ త్రీలు ఏమో టాపులకి, eighty I pro sound craft mixer మంది అయితే. ప్రజెంట్ అయితే మన డీజే లుక్ అయితే ఇది. ఈరోజు అయితే పేపర్ షర్ట్ మధ్యలో పెట్టడం జరిగింది, ఎందుకంటే ప్రతిసారి పై పెట్టడు గుద్దల్దం అవుతుంది. అందుకేంటంటే ఈసారి కొద్దిగా సెంటర్లో పెట్టేసినాం. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన పేజ్.